Nandyal జిల్లా డోన్ నియోజకవర్గం. డోన్ నియోజకవర్గం అంటేనే అత్యంత ప్రతిష్టాత్మకంగా, అంటే ఇక్కడ హేమాహేమీలు తలబడుతున్నటువంటి సంఘటన. అంటే ఇటువైపు వైఎస్ఆర్సీపీ నుండి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఇటువైపు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తలబడుతున్నటువంటి సంఘటన. ఈ క్రమంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం ఏ రకంగా కొనసాగుతుంది అనేటువంటి అంశాలని తెలుసుకోవడానికి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వలసల రామకృష్ణ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఇటువైపు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి వైపు నుండి మీరంటే తెలుగుదేశం పార్టీ అంటే ఈ ప్రతిష్టాత్మక ఈ నియోజకవర్గంలో ప్రచారం కొనసాగిస్తున్నారు. ఆ ప్రచార కార్యక్రమం ఎలా కొనసాగుతుంది, ప్రజల యొక్క స్పందన ఏంటి చెప్పండి.
ఎన్నికల ప్రచార కార్యక్రమం ఎన్డీఏ అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి అభ్యర్థిత్వం తరఫున డోన్ నియోజకవర్గంలో చాలా బ్రహ్మాండమైన క్యాంపెయిన్ జరుగుతుంది. ఇప్పటికే ప్రత్యర్థి కంటే బుగ్గన రాజారెడ్డి కంటే ప్రచారంలో మేము మాది పైచేయిగా ఉంది. ఎందుకంటే మొత్తం నియోజకవర్గాన్నంతా ఇప్పటికే మా అభ్యర్థి సూర్యప్రకాష్ రెడ్డి గారు కానీ, లేదంటే ఎక్స్ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ గారు కానీ, లేదంటే సూర్యప్రకాష్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు రాఘవేంద్ర రెడ్డి గారు కానీ, కోట్ల నివేదితమ్మ గారు కానీ అందరూ కూడా ఇప్పటికే ప్రతి ఇంటిని 3 తూర్లు మరి చుట్టేసి రావడం జరిగింది. ప్రతి ఓటర్ను మేము కలవడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన స్పందన ప్రజల నుంచి ఉంటున్న విషయాన్ని మేము చూస్తున్నాం.
సరే, ఇప్పుడు ఈ స్పందిస్తున్నారు ప్రజలు అంటున్నారు. ఇటువైపు రాష్ట్రంలో ఎక్కడ జరగని అభివృద్ధి డోన్ ప్రాంతంలో జరిగింది కాబట్టి మేమే ఖచ్చితంగా గెలుస్తామంటున్నారు. అభివృద్ధి జరిగిందంటారా లేదంటారా?
అభివృద్ధి జరిగింటే మరి ఇంత స్పందన ఎందుకు వస్తుంది ప్రజల్లో? పెద్ద ఎత్తున, ఎంత పెద్ద ఎత్తున అంటే రివోల్ట్, ఒక రకంగా తిరుగుబాటు వచ్చింది డోన్ నియోజకవర్గంలో. ఈ తిరుగుబాటును ఎవరు ఊహించిండరు.
తర్వాత ఇంకోటి, ప్రభుత్వం మీద తిరుగుబాటు అంటావా లేదంటే కింద వ్యక్తిగతంగా బుగ్గన యొక్క బిహేవియర్ మీద తిరుగుబాటు అంటారా?
ఇది ప్రభుత్వం మీద తిరుగుబాటుతో పాటు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న 10 సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బుగ్గన రాజారెడ్డి గారి పైన ఇది తిరుగుబాటు. ఎందుకంటే 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. ఆ రోజు ఆయన చెప్పుకున్నది ఏమంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నాకు అధికారం లేదని చెప్పడం వల్ల ప్రజలు నమ్మినారు. అయితే ఈరోజు అధికారం వచ్చి ముఖ్యమంత్రి తర్వాత రెండో ముఖ్యమంత్రి అయిన ఈయన మరి ప్రజలకు ఎక్కడ కూడా దగ్గరగా లేడు, ప్రజలకు దూరమైనాడు. ప్రజలకు అనేక సమస్యలు చుట్టుముట్టినాయి.
ఆ సమస్యలు ఏవి?
అంటే ఈరోజు మేము గ్రామాలకు పోతున్నాము, గ్రామాల్లో మంచినీటి ఎద్దడి, మరి అభివృద్ధి అభివృద్ధి అంటున్నావు, తాగునీటి ఎద్దడి విపరీతంగా ఉంది. ఏ గ్రామానికి పోయినా వందల మంది మహిళలు ఖాళీ బిందెలు పెట్టుకొని నీటి కుళాయిల ముందర లేదంటే బోరింగ్ల ముందర వెయిట్ చేస్తున్నారంటే, పడిగాపులు కాస్తున్నారంటే నీ అభివృద్ధి ఎక్కడ? మరి లేదంటే ఏ ఊరికి పోయినా ఆ ఊర్లో కనీసం ఒక 50 ఇళ్ళ నుంచి 100 ఇళ్ళ దాకా పనులు లేక బతికేదానికి ఎక్కడో సుదూర ప్రాంతాలకు ఇళ్లకు వాకిళ్ళేసి వృద్ధులను ఇళ్ళ దగ్గర పెట్టి బయటికి వెళ్ళిపోయినారు. మరి నీ అభివృద్ధి, ఉపాధి లేదు నీ అభివృద్ధిలో, ప్రజలు బతికేదానికి అవకాశాలు లేవు, లేదంటే తాగేదానికి మంచినీళ్ళు లేవు, కరువు తీవ్రంగా వచ్చింది. ఈ కరువులో నువ్వు వాళ్ళను ఏమాత్రం కూడా నువ్వు ఆదుకోని పరిస్థితి రైతులు ఈరోజు అనుభవిస్తున్నారు డోన్ నియోజకవర్గంలో. కాబట్టే ప్రజలు దీనిపైన నీపైన తీవ్రంగా ఈ రాజారెడ్డి పైన తిరుగుబాటు చేస్తున్నారు. ఇంకొక ఉదాహరణ, అసలు ఈయన ఈ 5 సంవత్సరాల్లో మంత్రి అయిన తర్వాత నియోజకవర్గ ప్రజలకు ఎక్కడ అందుబాటులో లేడు. నియోజకవర్గ ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఎవరికైనా చెప్పుకోనికి కూడా ఎవరికి ఎక్కడ మనిషి లేడు. ఎక్కడ పోవాలనో ఎవరికి అర్థం కాదు. ఆయన ఏదో ఆయనకు కేర్ ఆఫ్ అడ్రస్ లేదు డోన్ నియోజకవర్గంలో.
తర్వాత మీరు అట్లా అలాగంటున్నారు కదా, మొన్న ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు మాట్లాడుతూ, అంటే మీడియా ముఖంగా ఇండోర్ స్టేడియము ఇవన్నీ కూడా జిల్లాలో లేనటువంటివి కట్నము అని చెప్పేసి అనడం జరిగింది. కట్నము కానీ దానిలో కూడా పేర్లు పెడతారు అని చెప్పేసి అతను అనడం జరిగింది. దాని మీద ఏమంటారు?
అదే మేము అంటున్నది. ఇప్పుడు ఇండోర్ స్టేడియము, మేము ఇండోర్ స్టేడియాన్ని తప్పు పట్టడం లే. ఆల్రెడీగా ఇండోర్ స్టేడియం 2002లో మేమే ఇక్కడ కట్టించినాం. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు, నేను జెడ్పీటీసీ మెంబర్గా ఉన్నప్పుడు జిల్లా పరిషత్ నిధులు తెచ్చి ఇక్కడ డోన్లో దాన్ని నిర్మాణం చేసినాము. మరి అది రన్నింగ్లో ఉన్నది, యూత్ అంతా కూడా దాంట్లో ఆటలాడుకునే వాళ్ళు. మరి దాన్ని నువ్వు ఈరోజు మీ తాత పేరు పెట్టుకునే దానికి, బుగ్గన శేషారెడ్డి ఇండోర్ స్టేడియం అని పేరు పెట్టుకునే దానికి నువ్వు వచ్చిన తర్వాత బాగున్న బిల్డింగ్ను, అది 2002లో నిర్మాణం అయింది, అంటే 20 సంవత్సరాల బిల్డింగ్ను నువ్వు డెమాలస్ చేసి దాంట్లో పెద్ద ఎత్తున ఫ్రాడ్ చేసి నువ్వు ఈరోజు మీ తాత పేరు మీద ఇండోర్ స్టేడియం కట్టినావు. నేను ఇంకొక మాట కూడా అడుగుతున్నా మంత్రి గారిని, నువ్వు ప్రజలకు అభివృద్ధి అంటే ప్రజలకు ఉపాధి దొరకాల, ప్రజలకు మంచి జరగాల, ప్రజల జీవనోపాధి కావాలా. అది కాకుండా నువ్వు అభివృద్ధి అంటే ఇప్పుడు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కట్టినాడు. డోన్ ప్రజలకు స్విమ్మింగ్ పూల్ అవసరమా అండి? తాగేదానికి మంచినీళ్ళు లేవు. కానీ నిన్న ఇదే మంత్రిని సుందర్ సింగ్ కాలంలో నిలదీసినారు. అయ్యా రొచ్చు రొచ్చు మాదిరి వస్తున్నాయి నీళ్లు కుళాయిల్లో, మేము ఎట్ట తాగాల ఆ నీళ్లను, దుర్వాసన వస్తుంది, రోడ్లు లేవు, ఏం నీళ్లు లేవు, మరి మీరు ఏం చేస్తున్నట్లు అని కాలనీ ప్రజలు నిలదీసినారు ఓట్లు అడగనికి బయటే. మరి ఈ కనీస అవసరాలను తీర్చకుండా నువ్వు స్విమ్మింగ్ పూల్ కడతానంటావు, లేదంటే ఈడ పెద్ద guest house R&B guest house కడతావు, ఇవి మరి ఇండోర్ స్టేడియం కట్టినానంటావు, మరి ఈ రకంగా ఇవి ఏ రకంగా ప్రజల అవసరాలను తీర్చేటివి కాదు. ఇవి కేవలం కొన్ని వర్గాల ప్రజలకు మాత్రమే ఉపయోగపడేటివి. కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. దాంతోపాటు ప్రజలు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు.
తర్వాత ఇంకోటి, మీ తమ్ముడు ప్రస్తుతము గ్రంథాలయ శాఖ చైర్మన్ అనుకుంటా. మీ తమ్ముడు వచ్చేసి తర్వాత అంటే మర్రి రమణ మీద మీ మీద కూనీకోర్లు అనేటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. తర్వాత రమణ ఒప్పో చట్టం కింద కూడా ముద్దాయని చెప్పి ఎవరు దినేష్ గౌడ్ అనుకుంటా నాకు తెలిసి, అతను ఆరోపించడం జరిగింది. దాని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు ఒక ప్రవాహంలో కొట్టుకుపోయే వాళ్ళు గడ్డిపూస దొరికినా ఆ గడ్డిపూసను పట్టుకొని బయటపడాలని ఆలోచన చేసినట్లుంది బుగ్గన రాజారెడ్డి గారి అనుచరుల ఆరోపణలు. ఇప్పుడు ప్రజలంతా తిరుగుబాటు చేస్తుంటే ప్రజలందరూ మరి ఈ మంత్రి వద్దులనైనా ఈయన పీడ విరగడ చేసుకోవాలా, నియోజకవర్గంలో ఒక మంచి నాయకుడు వచ్చినాడు, రైతులకు సంబంధించిన నాయకుడు, బీద సాధలను హక్కున చేర్చుకునే నాయకుడు, ఎప్పుడు పోయినా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు, కోట్ల కుటుంబం వచ్చిందని ప్రజల ఆలోచనలు చేస్తుంటే ఈయన అనుచరుల ద్వారా ప్యాకేజీలు ఇచ్చి మాట్లాడిస్తున్నాడు మా లాంటి వాళ్ళ మీద. మేము వాళ్ళకు ఒకటే చెప్పేది, అయ్యా మీరు ప్యాకేజీలకు అమ్ముడు పోయి మా మీద ఆరోపణలు చేయొద్దు, మా మీద ఆరోపణలు చేయొద్దండి. మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం. ఈరోజు డోన్ ప్రజల పక్షాన, డోన్ నియోజకవర్గానికి మంచి జరగాలని మేము పోరాటం చేస్తున్నాం. మీ మంత్రి పరిపాలనలో ప్రజలకి ఏం మంచి జరగలేదు కాబట్టి ప్రజలు ఈరోజు తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్నారు. మరి ఈరోజు మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. దానికి మీ సమాధానం ఏమి? మీరు నిజంగా ప్రజలకు మీ కార్యకర్తలకు అందుబాటులో ఉండింటే మీరు ఏ రకంగా ఈరోజు మిమ్మల్ని విడిచిపెట్టి తెలుగుదేశం పార్టీకి ఎందుకు వస్తున్నారో చెప్పండి. మేమేమి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఎవరిని డబ్బులతో కొనడం లేదే, ప్యాకేజీలు ఇవ్వడం లేదే మీలాగా. కానీ ఈరోజు వాళ్ళందరూ వస్తున్నారంటే అక్కడ న్యాయం జరగలేదు, నియోజకవర్గానికి న్యాయం జరగలేదు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఆ నాయకులకు కార్యకర్తలకు కూడా న్యాయం జరగలేదు ఈయన దగ్గర. అందుకోసమే ఈరోజు వారందరూ కూడా ఆయనను వదిలిపెట్టి ఇక్కడ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి దగ్గరికి వస్తున్నారు. అంటే ఈయన తత్వం ఏమంటే రాజారెడ్డి గారి తత్వం ఆదరించిన వారిని అన్యాయం చేసే తత్వం. ఎవరైతే డోన్ ప్రజలు ఆ రోజు పెద్ద ఎత్తున ఒక మంచి నాయకుడు వచ్చినాడు డోన్కు, మాకు మంచి రోజులు వస్తాయి, మంచి జరుగుతుందని ఆదరించి నిన్ను 2 తూర్లు ఎమ్మెల్యే గెలిపిస్తే ఈరోజు డోన్ వాళ్ళకు మీరు ఏం చేసినారండి రాజారెడ్డి గారు? సూటిగా ప్రశ్నిస్తున్నాం. డోన్ టౌన్లో, డోన్ పట్టణంలో మరి ఉన్న వైసీపీ నాయకులు, వైశ్య సామాజిక వర్గాలు కానీ, కాపు సామాజిక వర్గాలు కానీ వారందరూ స్థానిక సంస్థల్లో మున్సిపాలిటీకి అర్హులు కాదా?
ఇంకొక విషయం ఏంటంటే బేతంచెర్ల మండలంలో తౌసుకొండ, గూటిపల్లి, తర్వాత ఆర్ఎస్ బుక్కాపురం, మీ ఊరు కూడా, అంటే తౌసుకొండ మీ ఊరులోకి రావచ్చు నాకు తెలియదు, కానీ అక్కడ ఆ కొండ మీద ఉండేటువంటి ఈ బేతంచెర్ల ఆ ప్రాంతంలో పొలాలని అంటే ఒక ముత్తాతల కాలం నుండి వేసుకుంటున్నటువంటి పొలాలని ఈరోజు బ్లాక్ లిస్ట్లో పెట్టినాడు అనేది ఈ రకంగా రైతులు గగ్గోలు పెడుతున్నారు. దాని మీద మీరు రేపు ఏమన్నా పోరాటం చేయబోతారా గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఖచ్చితంగా ఇక్కడ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు గెలవబోతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాబోతున్నారు. సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలిచిన వెంటనే ఇది ప్రధానమైన సమస్య, రైతులకు తీరని అన్యాయం చేస్తున్నాడు ఈ బుగ్గన రాజారెడ్డి గారు. ఎందుకంటే దీంట్లో ఒక పెద్ద కుట్ర ఉంది. రాజారెడ్డి గారు స్వయాన మైనింగ్ వ్యాపారస్తుడు. మైనింగ్ వ్యాపారస్తుడు కాబట్టే ఈరోజు ఎక్కడి నుంచి గూటుపల్ల దగ్గర నుంచి వలసల దాకా ఒకే ప్రాంతం ఇదంతా కూడా. ఈ ప్రాంతంలో ఐరన్ ఓరు ఖనిజ నిక్షేపాలు విస్తృతంగా ఉన్నాయి, అపారంగా ఉన్నాయి. వాటన్నింటిని కూడా కొట్టేయాలని చెప్పేసి ఆ భూములను సొంతం చేసుకొని రేపు మైనింగ్ చేసుకోవాలని చెప్పేసి ఒక కుట్రతో ఎన్నో సంవత్సరాల నుంచి రైతులు తాత ముత్తాతల నుంచి అనుభవంలో ఉండే భూములకు పాస్బుక్లు ఉన్నాయి, అడంగలు ఉన్నాయి, అన్నిటిని కూడా ఈరోజు మరి ఆన్లైన్లో తీసేపిచ్చి వారికి క్రాప్ లోన్లు లేకుండా చేస్తున్నాడు. క్రాప్ లోన్లు ఇప్పుడు బ్యాంకు అధికారులు అయ్యా మీ క్రాప్ లోన్ కట్టాలని చెప్పేసి రైతులను ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళ భూమి మీద క్రాప్ లోన్ ఇవ్వడం లే. గత సంవత్సరం తీసుకున్న క్రాప్ లోన్ ఈరోజు సొంతంగా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ముందే కరువులో మళ్ళీ అధిక మాసం అన్నట్లు మరి కరువులో నువ్వేమి రైతులను కాపాడలేదు, ఆదుకోలేదు. మళ్ళీ ఇప్పుడు బ్యాంకులో అప్పులు కట్టాలంటే రైతులు ఏ రకంగా కడతారు రాజారెడ్డి గారు? మరి నువ్వు చేసే నిన్ను ఆదరించిన దానికి రైతులకు ఇచ్చే కానుకనా ఇది? నువ్వు ఈ గ్రామాలన్నీ కూడా నీకు పెద్ద మెజార్టీ ఇచ్చినాయి. మా బేతంచెర్ల నాయకుడు, మా బేతంచెర్ల ఆయన మా ప్రాంతం వాసి అని వారందరూ కూడా నీకు పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే ఈరోజు వారికి అందరికీ అన్యాయం చేస్తున్నావు. నువ్వు వారి భూముల పైన కన్నేసినావు. పసిపిల్లల కంటే ప్రాణం కంటే మిన్నగా భావించే భూములను ఈరోజు నువ్వు కొట్టేయాలని చెప్పేసి రైతుల ఉసురు తీసుకుంటున్నావు. కాబట్టే ఈరోజు రైతులు నీ పైన తీవ్రంగా వ్యతిరేకంగా ఉన్నారు. వేల ఎకరాల భూములను నువ్వు కొట్టేయాలని చూస్తున్నావు కాబట్టి అందరూ కూడా రైతులు మూకుమ్మడిగా నీకు వ్యతిరేకంగా చేస్తున్నారు. రైతులకందరికి కూడా మేము ఈ సందర్భంగా మేము మనవి చేసేది ఏమంటే తప్పనిసరిగా మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన మరుసటి రోజే మీ భూములన్నీ మీకు ఇచ్చి ఆన్లైన్ మళ్ళీ యథాతథంగా మీ భూములు మీ స్వాధీనంలో ఉండేటట్లు చేపిస్తామని రైతులకు మాట ఇస్తున్నాం ఈ సందర్భంగా.
తర్వాత అంటే ప్రధానంగా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి అంటే అత్యధిక మెజార్టీతో గెలుస్తారంటారా? అంటే గెలుపు ఏ రకంగా ఉండబోతుంది?
ఆ గెలుపు చెప్తున్నాను కదా ఇందాకనే, తప్పనిసరిగా అత్యధికమైన మెజార్టీతో గెలవబోతున్నాడు. మేము ఎందుకంటే అన్నం ఉడికిందా లేదా అని చెప్పి ఒక మెతుకు పట్టుకుంటే చాలా, అన్నం అంతా పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఏ గ్రామానికి పోయినా ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు సూర్యప్రకాష్ రెడ్డి సభలకు. మేమేమి వారిని డబ్బు ఇచ్చో మంది ఇచ్చో బిర్యానీ పెట్టో మరి మేనేజ్ చేయడం లే. ఒక్క కబురు పంపిస్తే చాలు ప్రజలంతా గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు, వృద్ధులు, పిల్లలు మరి పెద్ద ఎత్తున కలిసి వస్తున్నారు. దీనికి చక్కటి ఎగ్జాంపుల్ ఏమంటే చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు డోన్కు వస్తే సభ పెడితే దాదాపు 30,000 మంది ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చి డోన్ సభలో పాల్గొనడమే ఇది ఒక నిదర్శనం. కాబట్టే ఖచ్చితంగా గెలవబోతున్నాము. డోన్ ప్రజలు ఒక స్వేచ్ఛావాయువులను కోరుకుంటున్నారు, ఒక ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే రాజారెడ్డి గారు తెల్లటి బట్టల మాటున మరి నియంతగా వ్యవహరించే నాయకుడు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారి నిజస్వరూపం ప్రజలకు అందరికీ అర్థమైంది. మరి గత పోయిన ఎన్నికల్లో, ఈ లోకల్ బాడీస్ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికలు కానీ, మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ ఎప్పుడు కూడా డోన్లో మరి ఖచ్చితంగా పోటీ చేసేవాళ్ళు. ప్రజాస్వామ్యం బతికేది. పోటీ చేసి ఓట్లు అడుక్కొని ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా గెలిచేవాళ్ళు. ఒకవేళ అధికార పార్టీ వాళ్ళు
అంటే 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 ఈ రాజీల వెనుక అంటే పోలీస్ ఫోర్స్ను ఉపయోగించినంటారా?
పోలీసులను పెట్టి దౌర్జన్యంగా కేసులు పెడతామని చెప్పి భయపడించి, లేదంటే ఇంకా దానికి లొంగనోళ్ళను దాడులు చేపించి డబ్బులు ఇచ్చి రకరకాలుగా పెట్టి మరి ఎక్కడ కూడా ఎన్నికలు లేకుండా లోకల్ బాడీస్లో ప్రతినిధులను ఎన్నుకునేటట్టు చేసినాడు. దాని పాపం ఈరోజు అనుభవిస్తున్నాడు, దాని ఫలితాన్ని ఈరోజు అనుభవిస్తున్నాడు. ఎందుకంటే ఎవరు కూడా ఆయన పార్టీలో ఉన్న ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మా మున్సిపల్ చైర్మన్లు కానీ, కౌన్సిలర్స్ కానీ, సర్పంచ్ ఎవ్వరు కూడా ఈరోజు సాటిస్ఫాక్షన్గా లేరు, ప్రజలకు దగ్గరగా లేరు. ప్రజలు అసలు వీళ్ళు మా నాయకులని ప్రజలు గుర్తించడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే కదా వాళ్ళు గుర్తించేది. కాబట్టి ఈరోజు డోన్ నియోజకవర్గంలో ఎన్నికలు కూడా ప్రజలకు కావాల్సిన ఎన్నికలను కూడా లేకుండా చేసిన దుర్మార్గమైన రాజకీయ నాయకుడు ఎవరంటే రాజారెడ్డి గారు. కాబట్టి రాజారెడ్డి గారి పైన ఈరోజు డోన్ నియోజకవర్గ ప్రజలందరూ తిరుగుబాటు చేస్తున్నారు. ప్రజాస్వామ్యం కోసం, అభివృద్ధి కోసం నిజమైన నాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు వచ్చినాడు కాబట్టి ఆ నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పేసి ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున ఒక ఉప్పెనలా స్పందించి ఈరోజు ప్రజలు ముందుకు వచ్చినారు. తప్పనిసరిగా ఎన్నికల్లో రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మరి జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు 100కి 200% గెలవబోతున్నారు, పెద్ద మెజారిటీతో గెలవబోతున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
రాష్ట్ర కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వలిచాల రామకృష్ణ మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో ప్రధానంగా ఈ రాజారెడ్డి రాజ్యంగా విలసిల్లింది. తర్వాత ఒక రాజారెడ్డి ఏదైతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఉన్నారో ఇతని పీరియడ్లో కనీసం ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. తర్వాత దానికి ఉదాహరణ ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ సర్పంచ్ ఎలక్షన్లు కానీ జరగకుండా పోలీస్ ఫోర్సులు ఉపయోగించి అత్యంత నియంతగా వ్యవహరిస్తూ ఈ ప్రాంతంలో ఎలక్షన్లు లేకుండా ఒక ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి సంఘటన జరిగింది. కాబట్టి ఈరోజు కుల మతాలకు అతీతంగా అనేక రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, రైతాంగం కావచ్చు, మూకుమ్మడిగా సరైన నాయకుడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండేటువంటి నాయకుడు నీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ క్రమంలో కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఇక్కడ పోటీలో ఉన్నారు. 100కి 200% ఖచ్చితంగా గెలవబోతున్నాం. ఇవన్నీ కూడా గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా ఆ సమస్యలల్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్స్తామని చెప్తా ఉన్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Dhone.